रामचंद्र भगवान की, बोलो भवानी माता की। నంబర్ 1. गिरगा, गिरगा. उसमें डालो. నెక్స్ట్ 3 నంబర్ రాకేష్ గారు సిద్ధంగా ఉండాలి. 4 నంబర్ మాకల్ నరేష్ గారు సిద్ధంగా ఉండాలి. నంబర్ 3 రాకేష్ గారు, స్టాల్ నంబర్ 3. రెడీ ఉన్నాడు బాబు. నానా కళ్ళు మూసుకొని తీయు. పిల్లలందరూ రెడీగా ఉండాలి, ఒక్కరొక్కరు రావాలి. Phone number 8639156281. Phone number 8639156281. పేరు లేదండి, ఓన్లీ ఫోన్ నంబర్ రాశారు. స్టాల్ నంబర్ 5. Token number 8360, 8360. Sharada, Sharada, phone number 85007040.
Token number 9149, Ragasri. Candidate. 1460 Pratap గారు, 9908129259. Akash. 7712, Naveen Kumar, token number 7712. Token number Vijay గారు.
నంబర్ 4365 మధు గారు. 20 నంబర్ స్టాల్లో 2365 మధు గారు రావాల్సిందిగా కోరుతున్నాం. లేరు. విజేతకు అధ్యక్షుడు బహుమతి అందజేస్తారు సిల్వర్ గా కోరుతున్నాం. Please give him big hands. అమ్మ, 100 మంది ఉంటే ముగ్గురు నలుగురు కొడుతున్నారు. 5131 token number.
బైక్ డ్రా వరకు అందరు ఉంటారు కదా, ఎందుకు గడబడి చేస్తున్నారు? అద్భుతమైన అవకాశం, మెగా బంపర్ డ్రా. ఎవరు అదృష్టవంతులు చూద్దాం.
నాకు తీసేయండి అన్న కొంచెం. ఏ మన బాలన్న నాకు తీసేయండి కదా.
బోలో రాజరాజేశ్వర భగవానికి జై శ్రీరామ్.
జై అంబే భవానీ మాతా కీ జై, భవానీ మాతా కీ జై, భవానీ మాతా కీ జై, అంబే భవానీ మాతా కీ జై, శ్రీరామ్. నేను నీకు అడుగుతా, చెప్పాలా? ఏం పేరు నీది? Milky. Milky milky. నీకు కనిపిస్తుందా? నీ నంబర్ ఎంత? నంబర్ ఉందా? కనిపిస్తుందా? నంబర్ కనిపిస్తుందా ఏమన్నా? Okay okay okay.
బా సంతానా ఇది తీసావే రాము.
ప్రెసిడెంట్ అహ్మద్
చెప్పు.
సింగం
నేను అంతా మళ్ళీ ఎట్లా నెంబర్ చెప్తారు, ఎట్లా చెప్తా?
కానీ ఒకటే తీయాలి.
ఇదమ్మా మొత్తం కలిపిది కలిపిది.
బోలో విఘ్నేశ్వర భగవానికి. Nizamabad crackers అసోసియేషన్ కి జిందాబాద్.
ఏ హలో బ్రదర్, జరుగా చెప్తాడు. ఆనే.
దూరం.
అరే జూమ్ చేయి, ముంగడిసుకో బండి. నిచ్చల 9059919890 4043 4043.
4043 అన్న టోకెన్ నెంబర్ చూడు. 40.
90 89.
హలో నిచ్చలే గారండి, Hello sir, congratulation sir. మీకు అది మన పాలిటెక్నిక్ గ్రౌండ్ క్రాకర్స్ అసోసియేషన్ నుండి బంపర్ స్కీమ్ పెట్టాం కదా, మీకు వచ్చింది అది వెహికల్. సార్ రండి సార్, ఇక్కడ గ్రౌండ్కి రండి. మీరు ఎక్కడున్నారు? సార్ రండి సార్, ఇక్కడ వెయిట్ చేస్తాము. మేడం గారిని తీసుకొని రండి సార్. హలో, నేను పేట సంతోష్ కుమార్ అండి, మన పాలిటెక్నిక్ గ్రౌండ్ క్రాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిని. ఈసారి ఈ సంవత్సరము మా ప్రజలు, మన హిందూ ప్రజలందరూ ఆశీర్వదించారు గ్రౌండ్ని. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మేము మా షాపు, మా యజమానులందరము ఒక నిర్ణయం తీసుకొని గత సంవత్సరం నుండి బంపర్ డ్రా అని చెప్పేసి ఎలక్ట్రికల్ వెహికల్స్ని అండ్ సిల్వర్ కాయిన్స్ని కస్టమర్లకు ఇవ్వడం జరుగుతుంది. కస్టమర్లు అందరూ ఆనందంగా నాణ్యత కలిగిన మా టపాకాయలు తీసుకొని హ్యాపీగా దీపావళి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా వచ్చి మా పాలిటెక్నిక్ గ్రౌండ్ క్రాకర్స్ అసోసియేషన్ని ఆశీర్వదిస్తున్నారు. ఈ సంవత్సరంగా మేడం నిఖిల గారికి ఎలక్ట్రికల్ వెహికల్ వచ్చినది. జెన్యున్గా మిల్కీ అనే చిన్న పాపతోటి తీపిచ్చినామండి ఇట్రా. ఏదైనా మీడియా సమక్షంలో మరియు అందరూ వచ్చిన మా కస్టమర్ల సమక్షంలో నిర్వహించినాము. మేడం నిఖిల గారికి హృదయపూర్వక ధన్యవాదములు అండ్ కంగ్రాచులేషన్స్ అండి.
యాక్చువల్గా చాలా రోజుల నుంచి కొనుక్కుందాం అనుకుంటున్నాను, లక్కీగా వచ్చింది. ప్రతి ఇయర్ ఇక్కడే కొంటాము అండ్ ఈ ఇయర్ కొంచెం లక్కీ అంతే.
హ్యాపీ ఫీల్ అవుతుంది.
యా, చాలా చాలా హ్యాపీగా ఉంది.
టపాకాయలు బాగున్నాయి.
Thanks to the Crackers Association. Every year ఇలానే సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you madam, thank you.